Hello hello
సరే, మళ్ళీ చేస్తాను తీసాక.
hello hello
అదొక అదొక ఒకటి వచ్చింది. చిన్నది చిన్నది వచ్చింది ఒకటి.
Over heating.
చిన్నది వచ్చింది ఇంత ముందు లోడ.
తొమ్మిది ఆర్వీఎస్ స్కూల్ శనపులపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, మాసూరు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్.
హలో, చెప్పమ్మా. ఏ నేను చేయలేదే. ఓకే ఓకే, సాయంత్రం రాది.
తీసేద్దామని దాని మీద బస్తా వేస్తారు, బండ పైన బస్తా వేస్తారయ్యా, కడతారు వేసి. ఫీజులు ఇచ్చేయండి ఉండాళ్ళు. వెయ్యి రూపాయలు అటు ఆయనతో బాబు తీసుకో. ఏది నాదెళ్ళ తీసుకో.
నాలుగు నాలుగు.
నాలుగు ఓకే.
తీసి పెట్టు. ఇది ఒకసారి తీసి పెడితే మళ్ళీ ఆన్ అయిపోయింది.
ఉంది ఉంది ఫోన్పే కూడా ఉంది ఇక్కడ ఒకటి. ఏనా మరివేంలా కొప్పోలా? Okay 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 Koppolu
Double nine one two six four five double four five double two.
మరివేంలా.
పొరపాటు చేస్తే చంపకం వీర బ్రహ్మనాయుడు కూడా. ఓకే, రామారావు గారు వాళ్ళు వాళ్ళ తరఫున డ్రా తీస్తానికి ఎవరు ఉన్నారు చెప్తాను. వాళ్ళు మనిషిని పంపుతాను.
పర్లేదండి.
తొమ్మిది.
జిల్లా రూల్స్ వచ్చాయండి.
ఏ రేటు? అకౌంట్లో అకౌంట్ నెంబర్ జాబ్ కొట్టేస్తా అంతే. బ్యాంకులో పంపిస్తాను మాట్లాడు.
బండపై ఇసుక బస్తా వేస్తారండి. ఇసుక బస్తా వేసి కట్టడం జరుగుతుంది. నాన్న డ్రాకి ఎవరు వస్తారు? తీస్తాలే కమిటీ వాళ్ళతో. ఆర్వీఎస్ వాళ్ళు రమ్మను. ఆర్వీఎస్ వాళ్ళు వస్తే వస్తారు.
హలో,
ఆర్వీఎస్ బుల్స్ డ్రా తీస్తున్నాం రండి మీరు కూడా. మీ తరఫున ఒకరు రండి. ఎన్ని ఇచ్చారు నాన్న మీకు? ఐదు ఐదు వచ్చిందా? చిట్టి మల్లేశ్వరి గారు కూడా ఇచ్చారుగా.
నేను డ్రాలో ఉన్నాను.
రెండు మూడు నాలుగు ఐదు. ఓకే, ఇంకా నలుగురు రావాలి. చిలకలూరుపేట ఇవ్వలేదా షేక్ బడే గారు? ఆఖరికేనా? ఆయన కొట్టేసి నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను.
కొండ గారు ఒక మనిషిని పంపిస్తుంది మన తరఫున ఎవరినైనా డ్రాలో పాల్గొంటారు. రావాలి.
ఏంటి? వచ్చాయండి. జిఎల్ఆర్ బుల్స్ వచ్చాయండి. ఇంకా మెయిన్ జత
హలో
వెయ్య
రాలేదండి, కమాండ్గా వస్తున్నారు.
హలో అన్నా.
తీసుకోవా?
ఏం
ఆరు వచ్చినాయమ్మా.
తెలీదన్నా, ఇక్కడ లేదన్నా. ఆహా. ఎవరు? ఆ,
వచ్చానండి.
అవునా?
చూసేద్దాంగా.
ఆ,
జత జత ఏం లేదు, తొమ్మిది అయిపోయింది. ఒక వచ్చేవాళ్ళు ఎవరు లేరు.
ఆ, ఆ,
లేదండి, ప్రసాద్ గారు రాలేదు,
ఎవరు? ఎక్కడున్నారు? అక్కడ ఉన్నారు బయోమెట్రి దగ్గర. ఆ, ఎవరెవరు తిన్నారు ఇప్పుడు అక్కడ? ఆహా, ఆరుగురా?
రాలేదండి.
ఆ, ఓకే.
ఎవరో ఒకళ్ళు పంపారు, ఊరికే ఇళ్ళలో ఉంటారుగా.
ఆ,
రాజ్ లేదు లేదు, అయ్యప్ప స్వామి పెట్టా.
ఆడే ఉన్నావు నువ్వు? ఆ.
అయ్యప్ప స్వామిను ఆక ఆకురాజు పల్లి ప్రసన్నాంజనేయ.
వచ్చాను, వచ్చాను.
లేదు లేదు, అక్కడే ఉంటే వాళ్ళకి ఏమని ఇక్కడ అన్నకిస్తున్నాను మాట్లాడు.
అట్లాగే రండి. వెయ్య వెయ్య డబ్బుల గురించి కాదులే, డ్రాలో ఉన్నారు కదా రైతు అని. అట్లాగే రండి,
ఆర్కే ఆర్కే వాళ్ళు.
అట్లాగే అట్లాగే.
అన్నం ఉందా?
లేకుండా తీశారనేది లేకుండా
ఇక్కడ డ్రా చేస్తున్నాం, ఒక పది నిమిషాలు.
సమయం ఇరవై నిమిషములు. టీం ఏడుగురు నాలుగు చెన్నాకులను ఉపయోగించాలి. ఆ బండపై ఇసుక మూట వేసి కడతారండి. నాలుగు గంటలకు వచ్చి కమిటీ వారు వెంట వెంటనే ప్రదర్శనకు తీసుకురావాలి.
హలో
ఇక్కడ కట్టుకో.
ఓకే,
ఆ, అన్న, ఒక అవి అయిపోయినాక వస్తున్నాను.
డ్రా తీస్తున్నామండి. మొదటికాడ ఎవరైతే వస్తారో వారు నాలుగు గంటల ముప్పై నిమిషాల కల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి.
రాలేదండి. కనపడుతుంది
ఆ?
కనపడుతుంది.
నైన్ సిక్స్ అడిగినాయా? కట్ అవుతుంది. ఇదైతే
ఓకే
నాకు
మొత్తం
దోళగుట్ట బాలవక్క నరసింహస్వామి ఆశీస్సులతో దిక్కుల సహస్ర యాదవ్ గారు, జేవీఎల్ యాదవ్ గారు, ఉద్యోగనగర్, ఉద్యోగనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు ఉన్నారు. డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా. రెండు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మరివేముల, పొలాల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు ఉన్నారు. మూడు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సప్పట వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు ఉన్నారు. నాలుగు శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో భోగినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారు ఉన్నారు. లైగర్ సుల్తాన్. ఐదు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో డిఎల్ఆర్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. అండ్ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ రామారావు గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. చిన్నగిత్త రామారావు గిత్త. ఆరు రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
డ్రా చేయడం జరుగుతుంది.
సమరసింహ డాన్. ఏడు అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కోరంబావి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఎనిమిది శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిది శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్ చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ రామారావు గారు, కొత్తపల్లి సర్పంచ్ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిది మంది పేర్లు నమోదు చేసుకున్నారు. డ్రా తీస్తున్నామండి. శ్రీ దోలగుంట బాలవక్క నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవీఎల్ యాదవ్ గారు, ఉద్యోగనగర్, ఉద్యోగనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నాలుగో దశగా బోర్డింగ్ కావాలి. ఓకే.
ఓకే కదా, అట్టేం అవ్వట్లేదు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మరివేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా. ఆరో దశగా బోర్డింగ్ రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సప్పటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో భోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా. లైగర్ సుల్తాన్. ఓ మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి.
ఎలా చేస్తున్నావు ఎప్పుడు?
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. ఐదు సంవత్సరాల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. చిన్నది రామారావు గిత్త.
ఫ్యాన్ కావాలి.
పెట్టుకో, తీసుకుంటా.
అయితే
ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమక్షంగా డాన్. తొమ్మిదో జతగా పోటీకి రావాలి. అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కోరంబావి, గుర్రంపోటు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఏమైంది? ఏమైంది? పోయిందా?
రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. ఆర్వీఎస్ స్కూల్ చిన్నపులిపాక, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ స్కూల్ చిన్నపులిపాక, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా. ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపల్లి మా సర్పంచ్ గారు ఏడవ జతగా పోటీకి రావాలి. ఓకే.
కమాండ్
కంబైన్ ఎనిమిది
చదవండి ఒకసారి.
ఐదు ఐదు
ఏడో ఇది తొమ్మిదో కాడ ఇక రెండు రావాలా?
తొమ్మిదో నెంబరు ఏడో కాడి.
మీది ఏడో కాడి, తొమ్మిదో పేరు నమోదు చేసుకున్నాను. ఆర్వీఎస్ బుల్స్ అని చెప్పి ఇచ్చేసారు.
కరెక్ట్ ఎవరు?
కరెక్ట్.
మీరు డబ్బులు ఇచ్చారు కదా అది అది
రియల్ లైఫ్ చిన్న పేరండి.
చదవనా?
చదవండి.
ఈ ప్రదర్శనలో మొట్టమొదటిగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో మోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్, కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా, టైగర్ సుల్తాన్. రెండవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కోరంపావి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మూడవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవీఎల్ యాదవ్ గారు, ఉద్యోనగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఐదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. చిన్నది రామారావు గిత్త. ఆరవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. ఏడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చిన్నపల్లిపాక, తోటకోవలూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
చెప్తానండి
సమరసింహ డాన్.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు?
నాలుగున్నర.
నాలుగున్నరకు నాలుగున్నరకు స్టార్ట్ చేస్తారు.
నాలుగు గంటల ముప్పై నిమిషాలకి ప్రదర్శన స్టార్ట్ అవుతుందండి.
నాలుగు నిమిషాలు.
నాలుగింటికి పిలుస్తారు. నాలుగున్నరకి అయితే ప్రదర్శన మొదలవుతుంది. డ్రా లిస్ట్.